డాక్టర్ గారు, అసలు ఈ షుగర్ వ్యాధి రావడానికి గల కారణాలు వివరిస్తారా?
ఈ షుగర్ వ్యాధి ఎవరెవరికి వస్తుంది అని అంటే, పాత రోజుల్లో మనం అనుకునేవాళ్ళం ఏమనుకునేవాళ్ళం అంటే వంశపారంపర్యంగా వస్తుంది అని అనుకునేవాళ్ళం. అంటే తల్లిదండ్రుల నుంచి వస్తుంది మనకి, వాళ్ళ ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ ఓన్లీ షుగర్ మట్టుకు ఇచ్చిపోయారు మనకి అని అనుకునేవాళ్ళం అనమాట. ఇది కేవలం 20% మాత్రమే కరెక్టు. మిగతాదంతా కూడా మనం ఏమనుకుంటున్నామంటే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన టెక్నాలజీ ప్రకారం, లేటెస్ట్గా వచ్చిన సర్వేల ప్రకారం ఏం తేలింది అంటే ఎక్కువగా బరువు ఉండడం, ఎవరైతే కనీసం 500 అడుగులు కూడా వేయరో నడవరో వాళ్ళకి షుగర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నట్టు మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన అధ్యయనాల్లో తేలిందనమాట. అదేవిధంగా ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఒక మనిషి 8 గంటల సేపు నిద్ర, 8 నుంచి 10 గంటల సేపు నిద్రపోవాలి. వాళ్ళు ఏంటంటే సెల్ ఫోన్లు చూసుకుంటూ రాత్రి 1 గంటకు నిద్రపోవడము, లేదంటే 1 గంటకి అన్నం తినడము, ఇలాంటివి చేస్తూ ఉండడం వల్ల ఆహార సమతుల్యత లోపం వల్ల కానివ్వండి, లేదా నిద్ర తక్కువ అవడం వల్ల కానివ్వండి, ఇటీవల కాలంలో మనము ఈ విధంగా ఎక్కువగా షుగర్ పేషెంట్లు దగ్గర దగ్గరగా 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు ఉండే వాళ్ళను కూడా ఎక్కువగా ఇప్పుడు మనం చూస్తున్న షుగర్లన్నీ కూడా దీనికి గల కారణాలు అన్నమాట.